ప్రజాసేవ చేయాలని సదుద్దేశంతో తన గ్రూప్ 1 సర్వీసెస్ ను వదిలేసి వచ్చారన్నారు పెద్దపల్లి MP Borlakunta Venkatesh Netha. BRS party కేంద్రీకృత విధానాల వల్ల తాను తన ప్రాంతానికి సేవ చేయలేకపోయానన్నారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన 2 నెలల 25 రోజుల్లోనే 25 ఏళ్ల అవమానం చూశానన్నారు బోర్లకుంట. పార్లమెంటు స్థాయిలో వివేక్ కుటుంబాన్ని ఓడించడమే తన లక్ష్యమన్నారు బోర్లకుంట. వివేక్ ఆయన కుమారుడు వంశీ వ్యాపారస్తులని, వివేక్ కుమారుడు ఓడిపోతున్నారనే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో గోమాత శ్రీనివాస్ గెలవడం ఖాయమని, మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయడం పక్కా అంటున్న పెద్దపల్లి సిట్టింగ్ MP Borlakunta Venkatesh నేతతో మా ప్రతినిధి Srinivas face to face.
Lok Sabha ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో పెద్దపల్లి పార్లమెంట్లోనైతే రాజకీయాలు అయితే అనూహ్య మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరినటువంటి సిట్టింగ్ MP Borlakunta Venkatesh Netha కాంగ్రెస్ను కాదని ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరారు. మనకు అందుబాటులో ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, బీఆర్ఎస్ని కాదని కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కాదని ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరారు. అసలు కారణాలు ఏంటి, చేరడానికి గల కారణాలు ఏంటి?
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు దేశాభివృద్ధి కానివ్వండి, దేశ రక్షణ కానివ్వండి, ధర్మ పరిరక్షణ కానివ్వండి అద్భుతంగా ఉంది. Number 1. Number 2, Bharatiya Janata party ఒక నేతకాని కులస్తుణ్ణి, ఒక చిన్న కులమైనటువంటి నేతకాని కులస్తుణ్ణి గౌరవించి బీజేపీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం అనేటటువంటిది రెండో కారణం. మూడో కారణం, సామాజిక న్యాయంలో భాగంగా సామాజికంగా అట్టడుగున ఉన్నటువంటి నా మాదిగ సోదరి సోదరిమణులకు గౌరవ ప్రధానమంత్రి గారు వర్గీకరణకు మద్దతు ప్రకటించడం. నాలుగోది, ఈ కుటుంబ పాలనను, వివేక్ కుటుంబ పాలనను ఈ ప్రాంతంలో నుండి పారదురలేటట్టు కష్టపడి పనిచేయడం, పెట్టుబడిదారులను ఈ ప్రాంతం నుండి పరుగులెత్తించడం, ఇవన్నీ కలిసికట్టుగా నేను బీజేపీలో చేరేటటువంటి.
దాదాపు ఏదైతే మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా ఉన్నప్పుడు ఏదైతే ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ బీజేపీ పార్టీ నేతలు కానీ మీరు ఇటు పెద్దపల్లి పార్లమెంట్లో కనబడకపోవడంతో అయితే మీ పైన కేసులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఎంపీ కనబడట్లేదు అనేసి ఇటు జ్యోతిష్యం చెప్పించారు, కేసులు కూడా పెట్టారు. ఇప్పుడు అదే పార్టీలో మీరు మళ్ళీ కొనసాగడానికి వచ్చారు, ఎట్లా చూస్తారు మరి వాళ్ళందరినీ ఎట్లా కలుపుకపోతారు?
రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం, కానీ దాంట్లో వాస్తవం ఎంతుంది? పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా నేను గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నా యొక్క సేవలను రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రంలో ఉపయోగించుకున్నది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కేంద్రీకృత విధానాల వల్ల నేను పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నా సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు నేను దగ్గర అవ్వలేకపోయాను. అది పార్టీ తప్పు, పార్టీ సిద్ధాంతాలు తప్పు. కాబట్టి ఆ సిద్ధాంతాలు నచ్చకపోవడం వల్ల నేను బీఆర్ఎస్ నుండి బయటికి రావడం జరిగింది.
దాదాపు ఇటు వైపు కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం కేవలం ఇటు టికెట్ ఆశించారు, టికెట్ ఆశించిన నేపథ్యంలో రాకపోవడంతో పార్టీ మారారు వెంకటేష్ నేత అనేసి విమర్శిస్తున్నారు. వాస్తవమేనా? టికెట్ ఆశించారా?
ఇప్పుడు వివేక్ అనేటటువంటి వ్యక్తి దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అక్కడ వివేక్ అనేటటువంటి వ్యక్తి 500 పెడతాడు, 1000 కోట్లు పెడతాడు, 2000 కోట్లు ఖర్చు చేసి టికెట్ తెచ్చుకుంటాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండడం తెలిసి నేను టికెట్ ఆశించి ఎట్లా జాయిన్ అవుతాను? రెండోది, వెంకటేష్ నేత అనేటటువంటి వ్యక్తి టికెట్ కోసము, అధికారం కోసము, ఆస్తులను కాపాడుకోవడం కోసము వచ్చినటువంటి వ్యక్తి కాదు. 19 సంవత్సరాల సర్వీసు ఉండగానే రాజీనామా చేసి ప్రజాసేవ కోసం వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి అవన్నీ ఫాల్స్ అలిగేషన్స్. ఇలాంటి మాటలు వివేక్ మాట్లాడతాడు. ఎందుకంటే ఆ కుటుంబ పాలన అనేటటువంటిది ప్రజల్లో చాలా వెళ్ళిపోయింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క గాలి గ్రామ గ్రామాల్లో, పల్లెల్లో ప్రతి ఒక్కరి మనసులో ఉంది కాబట్టి ఈరోజు వివేక్ కొడుకు ఓడిపోతున్నాడు కాబట్టి నిరాశ నిస్పృహల్లో ఉన్నాడు. ఆయన ఏదైనా మాట్లాడతాడు.
దాదాపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు బీజేపీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మీరు ఎటువంటి కృషి చేయబోతున్నారు సిట్టింగ్ ఎంపీ?
100% బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులను, కార్యకర్తలను, కుటుంబ సభ్యులను అందరినీ సమన్వయం చేసుకొని ఆ కాంగ్రెస్ పార్టీలో రావడానికి, కాంగ్రెస్ పార్టీలో నుండి బయటికి వచ్చి బీజేపీ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి సోదరులకు బీఆర్ఎస్ పార్టీ నుండి వీడి బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలోకి రావాలి అనుకున్నటువంటి సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నిలబడేటటువంటి పార్టీ కాదు. గ్యారంటీలు అమలు పరచడంలో విఫలమవుతా ఉంది. ఇప్పటికే మొన్న మధ్యప్రదేశ్లో భోపాల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నరేంద్ర మోడీ గారిని ఇష్టపడి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నాడు కాబట్టి నేను ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండనని చెప్పేసి ఆయన బయటికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ అందరినీ సమన్వయం చేసుకొని ప్రధాన నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించినటువంటి గోమాస శ్రీనివాస్ గారిని 100% గెలిపించుకోబోతున్నాం.
దాదాపు కాంగ్రెస్ పార్టీలో మీరు చేరిన తర్వాత 2 ఏళ్ల 23 రోజుల్లో కూడా ఇటు పార్లమెంటు పరిధిలో ఇటు పర్యటించకుండా చేశారు. పూర్తి స్థాయిలో మిమ్మల్ని నిరాశ నిస్పృహలకు లోన్ చేశారనేసి కాంగ్రెస్ పార్టీ అసలు వాస్తవం ఏంటి, ఏం జరిగింది అసలు?
చూడండి, ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ కాదు ఇప్పుడు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఉండింది, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉండింది. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెట్టుబడిదారు చేతుల్లో బందీ అయిపోయింది.
నేతను అడ్డుకున్నది పెద్దపల్లి పార్లమెంటు
కుటుంబ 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 పాలనలో బందీ అయిపోయింది. పార్టీ యొక్క సిద్ధాంతాలు ఇప్పుడు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వివేక్ అనేటటువంటి వ్యక్తికి, ఆయన కొడుక్కి, అంటే ఒకే కుటుంబంలో ప్రజలందరూ బానిసత్వం చేయాలా? ఈ తెలంగాణ రాష్ట్రంలో 80 లక్షల పైచిలుకున్నటువంటి మాదిగ సోదరులకు కాంగ్రెస్ పార్టీ 3 నియోజకవర్గాల్లో ఒక్క టికెట్ అన్ని ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ కుటుంబ పాలన, పెట్టుబడిదారి వ్యవస్థ. ఎవరైతే వందల కోట్లు పెట్టి టికెట్ తెచ్చుకోగలుగుతారో వాళ్లకు మాత్రమే టికెట్ దక్కుతుంది. కాబట్టి ఇక్కడ సామాజిక న్యాయం లేదనేటటువంటిది నాకు స్పష్టంగా అర్థమైంది. రెండోది, ఈ కుటుంబ పాలనను వ్యతిరేకించి నేను కాంగ్రెస్ నుండి బయటికి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో నేతకాని మాలలందరూ కలిసి కట్టుగా, నేతకాని మాదిగలందరూ కలిసి కట్టుగా ఉండి భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రకటించి నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించినటువంటి గోమాస శ్రీనివాస్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవడం ఖాయం.
చూడొచ్చు, మనకు ఇక్కడ వెంకటేష్ నేత కూడా చెప్తున్నది ఒకటే, పెద్దపల్లి పార్లమెంట్లో వివేక్ కుటుంబ పాలన కొనసాగుతుంది కాబట్టి తను ఆ పార్టీలో కొనసాగలేక బీజేపీ పార్టీలో చేరాను. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుపుకు తాను పూర్తి స్థాయిలో కృషి చేస్తానని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.